నుంచి ఈ గ్రామ అభివృద్ధి గురించి అని ఒక వ్యక్తిని ఎన్నుకున్నాము. ఆ వ్యక్తి అక్కంగారి జ్యోతి అండ్ రవీందర్ గౌడ్. ఈ ఊరి అభివృద్ధి గురించి ఎలాంటి పనులున్నా, ఎలాంటి ఏ ప్రాబ్లాలు ఉన్నా, ఏ ఉన్నా వాటిని ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని వాగ్దానాలు ఇచ్చుకుంటా ఊర్లో ప్రచారం చేస్తున్నాం. ఈరోజు గుర్తులు వచ్చినాయి. గుర్తులు తీసుకొని ఊర్లో క్యాన్వాసింగ్ చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. గారి జ్యోతికి ఉంగరం గుర్తు వచ్చింది. ఆ ఉంగరం గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని మా ప్రార్థన. ఈ ఊర్లో ఉన్న సమస్యల మీద రోడ్డు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, స్కూల్ బిల్డింగులు కానీ, ఎలాంటి ప్రాబ్లాలు ఉన్నా ఒక్కొక్కటిగా తీసుకొని అవి సార్ దృష్టికి తీసుకుపోయి నేను అన్నీ చేస్తానని నా యొక్క మనవి. రెడ్డి గారి సహాయ సహకారాలతో ఊరికి అన్ని నిధులు, ఎలాంటి నిధులైనా తీసుకొస్తాను. స్ట్రీట్ లైట్లు కానీ, వాటర్ ప్రాబ్లం ఉంది. వాటర్ది ప్లాటు ఇంతకుముందు ఉండే, అది అయిపోయింది. ఆ వాటర్ ప్లాటును కూడా రిపేర్ చేపిస్తా. ఇస్మాయిల్ ఖాన్పేట నుంచి గౌడిచెర్లకు వచ్చే తార్ రోడ్ ఉంది. ఆ రోడ్ కూడా అంత గుంతలు గుంతలు ఉంది. దాని ప్రాబ్లం కూడా చేస్తానని, సార్ దృష్టికి తీసుకుపోతానని నేను తెలియజేస్తాను.
తీసుకొచ్చి పని చేపిస్తాను.
పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి కింద కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మనకు ఫండ్స్ వస్తాయి, అన్ని రకాల పనులు అవుతాయి. ఈ లేని వెడల ఎలాంటి పనులు వేరే పార్టీకి మీరు అవకాశం ఇస్తే ఎలాంటి పనులు కావు. అందుకే ఈ ఒకసారి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించగలరని నేను ప్రార్థిస్తున్నాను.
నేను గారిని గెలిపించుకుంటే మనము ఉన్న పనుల గురించి అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మాకు సారు హామీ ఇచ్చిండు. సర్పంచ్ గెలిపించి వస్తేనే మాకు పనులు ఇస్తామని హామీ ఇచ్చిండు. మేము ఒకవేళ సర్పంచ్ గెలిపించుకొని తీసుకొని గెలిచి వచ్చిండ్రనుకో, మేము ప్రతి ఒక్క గ్రామము, ఈ ఊరి గ్రామం లోపల ప్రతి ఒక్క వాటర్ కానీ, రోడ్డు కానీ, డ్రైనేజ్ లైన్ కానీ, స్కూల్ బిల్డింగ్ కానీ, పంచాయతీ ఆఫీసులు కానీ, రోడ్డు సౌకర్యం కానీ, మన గౌడిచెర్ల ఇస్మాయిల్ ఖాన్పేట నుంచి రోడ్డు ఎలాంటి సౌకర్యం లేదు. చాలా గుంతలు, మట్టి చాలా అదైపోతున్నది. కొంచెం ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. మేము ఈ గెలుపు కాగానే సారుని తింపుకొచ్చి ఊళ్ళో తీసుకొచ్చి తిరిగిపిచ్చి ఈ యొక్క ఊరు అభివృద్ధిని మేము చేయాలని మా యొక్క కోరిక. అందరు ఊరు గ్రామంలో అందరు పెద్ద మనుషులు, చిన్నోళ్ళు కలిసి మా యొక్క జ్యోతిని గెలిపించుకొని మనవి చేసుకోవాలని మా యొక్క ప్రార్థన పెద్ద మనుషులకి.